పెట్టినారు, ఏజెన్సీలను రద్దు చేస్తా అన్నారు, మమ్మల్ని కార్పొరేషన్ కింద తీసుకుంటా అన్నారు. గత ఇరవై ఏళ్ల నుంచి పనిచేస్తున్నటువంటి ఉద్యోగికి ప్రస్తుతం పనిచేసే ఉద్యోగికి ఒకే రకమైన వేతనం ఉన్నది. ఆ కనీస వేతనం సమాన పనికి సమాన వేతనం ఇవ్వాలని చెప్పేసి డిమాండ్ చేస్తా ఉన్నాం. మహిళా ఉద్యోగులకు రెగ్యులర్ ఉద్యోగి ఉంటే అక్కడ జీతంతో కూడిన ప్రసూతి సెలవులు ఉంటాయి. మా మహిళా ఉద్యోగులకేమో జీతంతో కూడిన సెలవులు ఇవ్వరు. వాళ్ళు డెలివరీ పోయేసేసరికి ఆ ఏజెన్సీ వాడు మళ్ళొకరిని మూడు లక్షలకు నాలుగు లక్షలకు అమ్ముకొని ఇంకొక ఉద్యోగిని పెడతాడు. మా మహిళలను కూడా చూడలేనటువంటి దౌర్భాగ్య పరిస్థితిలో ఇవాళ ఈ రాష్ట్రం ఉన్నది. వాళ్ళకి జీతాలు లేవు, ముందట పండుగ ఉన్నది. మరి ఆ పండుగకు బతుకమ్మ పండుగ అంటే వాళ్ళకు అత్యంత గొప్ప పండుగ మా మహిళలకు. మరి వాళ్ళకు వాళ్ళ పిల్లలు వాళ్ళైతే తెచ్చుకోలేరు ఆ జీతంతో, కానీ కనీసం వాళ్ళ పిల్లల కన్నా ఏదైనా కొత్త బట్టలు కొనియాలి, వాళ్ళకి ఏదైనా అడిగింది కొనిచ్చే పరిస్థితి ఉన్నది. ఇవాళ స్కూళ్ళకే పిల్లలు పిల్లలు స్కూళ్ళల్లో వాళ్ళ పిల్లలు నిలబొడుతున్నారు, ఫీజులు కట్టలేదు, అటో ఇటో డెక్లాంచుకుంటూ ఐదు నెలలు గడుపుకుంటూ వచ్చినాం. ఇక నడిచే పరిస్థితి లేకనే మేమందరం రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి ఉద్యోగులమంతా కూడా ఇక్కడ రాష్ట్ర నాయక రాష్ట్ర అధికారులకు రిప్రజెంటేషన్ చేయడానికి వస్తే ఇవాళ ముప్పై మూడు జిల్లాలలో అన్ని పోలీస్ స్టేషన్లలో ఇవాళ మా వైద్య ఆరోగ్య శాఖ అవుట్ సోర్సింగ్ ఉద్యోగులను అరెస్ట్ చేసిర్రు. రాత్రి కొంతమందిని పొద్దుగాల ఆరు గంటలకే వచ్చిర్రు. మరి మేము పోలీస్ డిపార్ట్మెంట్ అడుగుతున్నాం, సార్ మీరు మాలాగా మేము మీలాగా మేము కదా సార్, మేము మీరు నెల నెల జీతం తీసుకుంటారు కదా, మాకు ఐదు నెలలు లేకపోతే మమ్మల్ని ఎట్లా బతుకమంటారో చెప్పండి సార్, మమ్మల్ని ఏం చేయమంటారో చెప్పండి. మేము మా సంబంధిత శాఖ అధికారులను అడగడానికే వచ్చినాం తప్ప మేము ఏమి రాస్తారోకలు చేయం, ధర్నాలు చేయమని చెప్పేసి కూడా చెప్పినాం. మాకు ఆ వైద్య ఆరోగ్య శాఖ ఏ విపత్తు వచ్చినా మీకు లెక్కనే సార్, మిమ్మల్ని రాత్రి మీరు సెలవు తీసుకుంటే మిమ్మల్ని ఎట్లా తీసుకుపోతారో మమ్మల్ని కూడా అంతే సార్. మొన్న విపత్తు వచ్చి వర్షాలు వచ్చినాయి అనగానే అర్జెంటుగా సెలవులు క్యాన్సిల్ చేస్తే సార్ మేము అందరం కూడా విధి నిర్వహణలో ఉన్నాం సార్. కానీ విధి నిర్వహణ ఎంతైనా చేస్తాం, కానీ జీతం ఇవ్వమని చెప్పేసి కూడా మేము డిమాండ్ చేస్తా ఉన్నాం. జీతాలు ఇవ్వాలి మాకు ప్రతి నెల, ఖచ్చితంగా ఏజెన్సీలను తొలగించాలి, ఏజెన్సీలు బాగా నష్టం చేస్తున్నాయని చెప్పేసి కూడా మేము ప్రధానంగా డిమాండ్ చేస్తా ఉన్నాం.